ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరో స్థాయికి చేరుకుందనటంలో సందేహం లేదు. అయితే ఇది ముగింపునకు వచ్చే ముందు మరిన్ని ఆందోళనకర పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా నియమ నిబంధనల మధ్య ఉక్రెయిన్ దూకుడుగా వ్యవహరించలేదు. అలాగని రష్యాను అడ్డుకోకుండా ఉండలేదు. ఇలాంటి వాతావరణంలో యుద్ధం తన రూపం మార్చుకున్నట్లు కనిపిస్తోంది. రహస్య వ్యూహాలతో రెండు దేశాలు కొత్త ఆయుధాలను తయారు చేసుకుంటున్నాయి. ఏది ఏమైనా గెలుపు తమదే అనే ధీమాలో ఇరు వర్గాలు విశ్వాసంలో ఉన్నారు.
2.5 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రెండు దేశాలు యుద్ధ వ్యూహాలను పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నాయి. అందుకే ఈ యుద్ధం ఇంతకాలం సాగిందని చెప్పొచ్చు. అయితే రష్యాకున్న సామర్థ్యాన్ని ఎవ్వరూ తక్కువ అంచనా వెయ్యలేని పరిస్థితి. రష్యా పదే పదే ఉక్రెయిన్ విద్యుత్ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంటూ పోరాటం సాగిస్తోంది. ఉక్రెయిన్ పౌరులను చీకట్లోకి నెట్టడానికి ప్రయత్నిస్తోంది. గడ్డకట్టే శీతాకాలంలో హీటర్లు లేకుండా చేయడాన్ని రష్యా యుద్ధ ఆయుధంగా ఉపయోగించుకుంటోంది. అందులో భాగంగానే ఆగస్టు 26 తర్వాత రష్యా ఉక్రెయిన్ పవర్ గ్రిడ్, రైలు మార్గాలు లక్ష్యంగా long range air, sea based ఆయుధాలతో భారీ స్ట్రైక్స్ ప్రారంభించింది. ఇలా చేస్తూ ఉక్రెయిన్ ఫ్రంట్ లైన్లకు ఆయుధాలు, మందుగుండు సామాగ్రి రవాణాకు అంతరాయం కలిగిస్తోంది. ప్రస్తుతం రష్యా లక్ష్యాలు అన్నీ ఛేదించినట్లు ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖ చెబుతోంది. రష్యా ఒక రాత్రిలో ఉక్రెయిన్ అంతటా పవర్ గ్రిడ్లను లక్ష్యంగా చేసుకుని భారీ క్షిపణి, డ్రోన్ దాడులను మొదలుపెట్టిన తర్వాత జెలెన్స్కీ తన పాశ్చాత్య భాగస్వామ్యుల సహాయాన్ని త్వరగా అందివ్వాలని కోరారు. మిత్రదేశాల నిర్ణయాత్మక చర్యకు సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. భవిష్యత్తులో రష్యా డ్రోన్లు, క్షిపణులను నాశనం చేయడానికి ఉక్రెయిన్కు సహాయం చేయాలని యూరోపియన్ ఎయిర్ ఫోర్స్కు పిలుపునిచ్చారు. యూరోపియన్ ఎయిర్ ఫోర్స్ ఉక్రెయిన్ F-16లతో పాటు ఇతర వైమానిక రక్షణ వ్యవస్థలతో కలిసి పనిచేస్తే ప్రజల ప్రాణాలను రక్షించడానికి అవకాశముంటుందని జెలెన్స్కీ తెలిపారు. అయితే ఈ ఐక్యత ముందుగా మిడిల్ ఈస్ట్లో నిరూపించబడితే అది ఐరోపాలో కూడా పనిచేయాల్సి ఉంటుంది. అందుకే ఈ గ్యాప్లో అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇతర భాగస్వామ్యులకు రష్యాను అరికట్టడంలో సహాయం చేయమని జెలెన్స్కీ పదే పదే విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నారు.
ఇక ఎంతో కొంత రష్యాదే పైచేయిగా ఉన్న ఈ యుద్ధంలో ఉక్రెయిన్ చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. తమకు మిత్రులుగా ఉన్న పాశ్చాత్య మిత్రదేశాలు ఉక్రెయిన్కు భారీ మొత్తంలో సైనిక సామాగ్రిని అందించినప్పటికీ వాటిని ఉపయోగించడానికి కఠినమైన షరతులు విధించారు. ఒకవేళ ఉక్రెయిన్కు పూర్తి స్వేచ్ఛనిస్తే రష్యా మరింత తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటుందని ఆందోళన వల్ల ఇలా చేయాల్సి వచ్చింది. అందుకే పాశ్చాత్య దేశాలు రష్యాలోని క్షిపణి, డ్రోన్ లాంచ్ సైట్లను దాడి చేయడానికి ఉక్రెయిన్కు ఇచ్చిన ఆయుధాలను ఉపయోగించకూడదని నిషేధించాయి. అంటే రష్యా దాడులను నిరోధించడానికి ఉక్రెయిన్ తన సొంత వైమానిక రక్షణపైనే ఎక్కువగా ఆధారపడవలసి ఉంది. అందుకే ఆగస్టు 26 రష్యా స్ట్రైక్స్ తర్వాత ఉక్రేనియన్ అధికారులు రష్యా లోపలికి వెళ్లి దాడి చేయడానికి మిత్రదేశాలు అనుమతించాలని మరోసారి కోరారు. ఇక యుద్ధభూమిలో ప్రస్తుత పరిస్థితిపై అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. తాజాగా ఉక్రేనియన్ నగరాలు, ఇంధన మౌలిక సదుపాయాలపై రష్యా దాడులను దౌర్జన్యం అని అభివర్ణించారు. వైట్ హౌస్ విడుదల చేసిన ఒక ప్రకటనలో అమెరికా అధ్యక్షుడు దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ దారుణమైన దాడి ఉక్రేనియన్ పౌరుల మరణాలకు దారితీసిందని, 2 డజన్లకు పైగా క్లిష్టమైన పవర్ సైట్లను లక్ష్యంగా చేసుకోవడం హేయమైన చర్యగా బైడెన్ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్లో రష్యా ఎప్పటికీ విజయం సాధించదని, ఉక్రేనియన్ ప్రజల ఆత్మ ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు అని వెల్లడించారు. ఉక్రెయిన్కు మద్దతుగా 50కి పైగా దేశాల కూటమికి అమెరికా నాయకత్వం వహిస్తుందని జో బైడెన్ తెలిపారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఉక్రెయిన్లో రష్యాకు చెందిన ఆర్థోడాక్స్ చర్చి శాఖను నిషేధించారు. ఇలా చేసిన ఉక్రేనియన్ ఎత్తుగడలను రష్యా తీవ్రంగా ఖండించింది. ఇది క్రైస్తవ మతంపై దాడి అని, మత స్వేచ్ఛకు తీరని దెబ్బ అని రష్యా వ్యాఖ్యానించింది. ఉక్రెయిన్ దాని నిజ స్వరూపాన్ని చూపించిందంటూ రష్యా మతం మార్గంలో కొత్త వ్యూహానికి తెరలేపింది. ఆర్థోడాక్స్ చర్చిని నిషేధించడం మత స్వేచ్ఛపై బహిరంగ దాడిగా పేర్కొంది. రష్యాతో అనుసంధానించబడిన ఉక్రేనియన్ ఆర్థోడాక్స్ చర్చిని నిషేధించడానికి ఉక్రేనియన్ చట్టసభ సభ్యులు గత వారం పాటు వేసిన తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. అయితే చర్చిని నిషేధించే దిశగా పడిన ఓటును ఉక్రెయిన్ ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం బలోపేతం చేయడానికి ఒక అడుగు అని ప్రశంసించడంతో దీన్ని రష్యా అవకాశంగా మార్చుకుంది. ఇది క్రైస్తవ మతంపై జరుగుతున్న దాడిగా పేర్కొంది. అలా అయితే ఇలా ప్రచారం చేయడం, గూఢాచారులకు ఆశ్రయం కల్పించడం ద్వారా రష్యా యుద్ధాన్ని ప్రోత్సహిస్తుందని ఉక్రెయిన్ ఆరోపిస్తుంది. ఇక ఉక్రేనియన్లలో ఎక్కువ మంది ఆర్థోడాక్స్ క్రైస్తవులు కాగా స్వతంత్రంగా నడిచి ఆర్థోడాక్స్ చర్చ్ ఆఫ్ ఉక్రెయిన్ మధ్య చీలిక ఎప్పటినుంచో ఉంది. దీనికి 2019లో ప్రపంచ ఆర్థోడాక్స్ ఇండెక్స్ కూడా గుర్తించింది. అయితే రష్యా 2022లో ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత ఉక్రెయిన్ ఆర్థోడాక్స్ చర్చ్ రష్యా నుంచి దూరం కావడం ప్రారంభించింది. ఈ సంస్థకు విదేశాల్లోని ఇతర ఆర్థోడాక్స్ చర్చి శాఖలతో సంబంధాలు లేవని తిరస్కరించింది.
అటు రష్యా కూడా తమ దేశంలోని ఆర్థోడాక్స్ చర్చి పెద్దలు కొందరిపై నేరారోపణలు వేసి దర్యాప్తు చేస్తోంది. ఈ వాతావరణంలో యుద్ధంలో వ్యూహాత్మక ఎత్తులు, పై ఎత్తులు అంతర్జాతీయంగా విభజన రాజకీయాలకు తావిస్తున్నట్లు విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్పై రష్యా దాడిని ఎదుర్కోవడానికి అత్యంత రహస్య ఆయుధంగా ఒక వ్యవస్థ నడుస్తున్నట్లు నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారం ఉక్రేనియన్ పౌరులతో ఒక రహస్య నెట్వర్క్ రష్యా కేంద్రంగా రహస్య కార్యకలాపాలను ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ గ్రూప్ russian లైన్ల వెనుక జీవిస్తూ పోరాటం చేస్తుందని అనుకుంటున్నారు. ఉక్రేనియన్ ప్రత్యేక దళాలచే నిర్వహించబడుతున్న ఈ ప్రతిఘటన ఉద్యమం నానాటికి పెరుగుతోందని దానికి సంబంధించిన ఓ కమాండర్ చెప్పినట్లు నివేదికలు వస్తున్నాయి. ఇందులో పెద్దలు, యువకులు, మగ, ఆడ ఉక్రెయిన్కు విధేయులుగా ఉన్న ఎవరైనా చేరవచ్చంటూ ఆహ్వానం అందుతున్నట్లు తెలుస్తోంది. ఇలా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం త్వరలోనే ఓ కొలిక్కి వచ్చే దిశగా వెళ్తుందని నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే ఈ ముగింపు ఎవరికి విజయం అందిస్తుంది అనేది ప్రస్తుతం ప్రశ్నగానే ఉంది. అయితే రష్యా మాత్రం దీనిపై ఓ స్పష్టతను ఇప్పటికే ఇచ్చేసింది. రష్యాకు ఓటమంటూ ఖాయమైతే అది యూరప్, అమెరికాల విధ్వంసానికి పాదులు వేసినట్లేనని వార్నింగ్ ఇచ్చింది. ఈ పరిస్థితుల మధ్య భవిష్యత్తులో యుద్ధం ఏ రూపం తీసుకుంటుందో అనే ఆందోళన మాత్రం అందరిలోనూ ఉంది.
For more videos like this, subscribe Big TV channel.